రాజ్యాంగాన్ని కాపాడుదాం కొప్పుల రాజు. నెల్లూరు నగరంలోని ఇందిరా భవన్ నందు ఏఐసిసి పిలుపు మేరకు రాజ్యాంగ పరిరక్షణ సదస్సు సీడబ్ల్యూసీ శాశ్వత సభ్యుడు కొప్పుల రాజు రిటైర్డ్ ఐఏఎస్ ఆధ్వర్యంలో జై భీం జై బాపు జై సంవిధాన్ కార్యక్రమం ఇందిరా భవన్లో ఘనంగా జరిగింది. అనంతరం కొప్పుల రాజు మాట్లాడుతూ డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర్య భరతావనిని సమైక్యంగా ఉంచిన ఘనత రాజ్యాంగదేనని, అటువంటి రాజ్యాంగాన్ని ప్రసాదించిన రాజ్యాంగ నిర్మాతలను అగౌరవంగా తూలనాడుతూ హేళనగా పార్లమెంట్లో మాట్లాడడం బీజేపీ దిగజారుడుతనానికి నిదర్శనమని అన్నారు. రాజ్యాంగంలోని స్వేచ్ఛ, సమానత్వం, సోదరత్వం కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజంలోని అన్ని వర్గాలపై ఉందని, రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు దాని గొప్పతనాన్ని గ్రామ మండల స్థాయికి తీసుకెళ్లేందుకు రాహుల్ గాంధీ ఈ ఏడాది పాటు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశారని అన్నారు. ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు సొంటి నాగరాజు మాట్లాడుతూ దేశ సంపద అంతా కొద్ది మంది చేతుల్లోనే కేంద్రీకృతమైందని అన్నారు. పేదరికం, నిరక్షరాస్యత, నిరుద్యోగం గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ పది సంవత్సరాలు ఎన్డీఏ పాలనలో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షుడు మస్తాన్ వలీ అన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే గ్రామ స్థాయి నుంచి వచ్చినటువంటి సోదరీమణులు అందరికీ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ మీటింగ్ జయప్రదం చేసిన దానికి మన రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా పేరు పేరున నేను ఓట్ ఆఫ్ thanks చెప్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేమిటంటే, ఒక సంవత్సరం పాటు జిల్లాలో ప్రతి గ్రామం, ప్రతి వార్డు దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు రాజ్యాంగం గురించి, రాజ్యాంగం మీద ప్రజలకు అవగాహన తీసుకొని రావటం, ఏ విధంగా రాజ్యాంగాన్ని పూర్తిగా భగ్నం చేయటానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తుంది అనే విషయాలు తెలియజేయటానికి ఒక సంవత్సరం పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ కమిటీ చేపట్టబోతుంది. ఈ సంవత్సరంలో ఒక రెండు ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు అంటే, ఈ క్యాంపెయిన్ ద్వారా రెండు లక్ష్యాలు జిల్లా కాంగ్రెస్ కమిటీ సాధించాలని ఈనాడు కృతనిశ్చయంతో ఉన్నది. అదేమిటంటే, ఒకటి, పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగత నిర్మాణాన్ని మీద దృష్టి పెట్టి మొత్తం కాంగ్రెస్ పార్టీ సంస్థని గ్రామ స్థాయి వరకు తీసుకుని వెళ్ళి ఆర్గనైజేషన్ని బలోపేతం చేయాలనేది ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం. రెండో ఉద్దేశం ఏంటంటే, వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ జిల్లా జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రతి పంచాయత్, ప్రతి ఎంపీటీసీ, ప్రతి జడ్పీటీసీ, ప్రతి మున్సిపాలిటీ ఎలక్షన్లో పాల్గొనేదానికి చురుకైనటువంటి కార్యకర్తలకి అవకాశం ఇచ్చి ఆ కార్యకర్తల్ని ముందుగానే గుర్తించి వారికి ఈ యొక్క ఎలక్షన్లో మరి నిలబడి పార్టీని బలోపేతం చేయడానికి ప్రోత్సాహం చేయాలనేది ఉద్దేశం. ఈ రెండో ఉద్దేశం ద్వారా ఈ జిల్లాలో లో వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో ప్రతి పోస్టులో కూడాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒకరు కూర్చొని మరి నిలబడబోతున్నారు. వారికి దన్నుగా ఉండేదానికి కాంగ్రెస్ పార్టీ సంస్థ నిలబడుతుంది. మరి ప్రజల్లోకి వెళ్ళేదానికి ఈ యొక్క క్యాంపెయిన్ అంశం ఏదైతే ఉందో, రాజ్యాంగానికి సంబంధించిన అంశం ఏదైతే ఉందో అది తప్పకుండా అది
అంబానీకి కట్టబెట్టి దేశంలో కిరణ్ గారికి, కళ్యాణ్ గారికి, సురేష్ గారికి, ఓపీసీ చైర్మన్ నరేష్ గారికి, అలాగే డాక్టర్ యశోద గారికి, తిరుపతి డిసిసి అధ్యక్షులుగా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ రాజ్యాంగాన్ని పరిరక్షించి మనమే పనిచేస్తుందని, రాజ్యాంగాన్ని విరుద్ధంగా పనిచేసే పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక బీజేపీ పార్టీ. మరి ఆ విధంగా రాష్ట్రంలో మణిపూర్లో కానీ బొంబాయిలో కానీ, మణిపూర్లో అయితే కనుక క్రిస్టియన్
కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్స్ మీరు చొరవ తీసుకొని ప్రతి గ్రామంలో కాంగ్రెస్ కమిటీలు, ప్రతి వార్డులో కాంగ్రెస్ కమిటీలు సభ్యులు గుర్తించండి. వాళ్ళకి గౌరవంగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ వాళ్ళ చేతికి ఇద్దాం. వారికి ఆ యొక్క గ్రామంలో ప్రజలందరూ కూడాను వారికి గుర్తింపు వచ్చేటట్టుగా వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇద్దాం, ఐడెంటిటీ కార్డ్స్ ఇద్దాం. ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ తెలియాలి, ఈ ఊర్లో ఈ పది మంది పంచాయతీ కాంగ్రెస్ కమిటీ సభ్యులు, ఈ వార్డులో ఈ పది మంది పంచాయతీ కాంగ్రెస్ కమిటీ సభ్యులు. అదేవిధంగా మండల స్థాయిలో మండల కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి, జిల్లా స్థాయిలో జిల్లా కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. అనుబంధ సంస్థలన్నీ కూడాను మరి పునర్నిర్మాణం చేయవలసిన అవసరం ఉంది. ఈ కార్యక్రమం అంతా కూడాను మరి చిత్తశుద్ధితో కనుక చేసుకున్నట్లయితే ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ ఈ యొక్క యజ్ఞం ఏదైతుందో అప్పుడే.
ఇది సఫలీకృతం అవుతుంది. లేకపోతే మళ్ళా ఒక సంవత్సరం తర్వాత వస్తే ఇటువంటి మీటింగే పెట్టుకుంటారు తప్పితే ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి కనపడటం లేదు. కాబట్టి ప్రజల్లోకి వెళ్ళాలంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. మరి అప్పుడు మనం ప్రజల్లోకి వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చే ఒక సంవత్సరంలో విజయవంతం చేస్తామని, ఆ విధంగా చేసేదానికి మీరందరూ కూడా సంసిద్ధమవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
Head of the family. So ఒక్కొక్కటి ఒక్కొక్క రూల్స్ పెట్టుకుంటాం మనం. చిన్నపిల్లలు ఇదిగో ఈ టైం వరకు ఆడుకోవచ్చు, ఈ టైంలో చదువుకోవాలి, సేఫ్టీ లేదు అని అనుకున్నప్పుడు ఆడపిల్లలు ఒక టైంలో వెళ్ళాలి, ఒక టైంలో వెళ్ళకూడదు. సో ఇలాంటి రూల్స్ మనకు వచ్చే బడ్జెట్ని బట్టి ఇంత ఖర్చు పెట్టాలి, ఇంత ఖర్చు పెట్టాలి ఇలా అనుకుంటాం. సో ఇవన్నీ మనం కల్పించుకున్న రూల్స్. సో అదే లెక్కన ఒక దేశం సరిగ్గా నడవాలంటే ఇలాంటి రూల్సే మనం చేసుకోవాలి. సో డెవలప్ అని చెప్పుకుంటున్న కంట్రీస్ లైక్ అమెరికా లాంటి వాళ్ళలో వాళ్ళ ఫ్యామిలీ సిస్టమ్ కొలాప్స్ అయిన దానికి కేవలం కారణం వాళ్ళ రూల్స్ వాళ్ళు పాటించకపోవడం, ఫ్యామిలీ రూల్స్. అలాగే దేశం కానీ ఇలాగే రాజ్య.